కష్టపడి సంపాదించిన డబ్బంతా ఇంటి దగ్గరే ఉంటే దొంగలు దోచుకెళ్తారని భావించారు. అది కాస్త బ్యాంకులో అయితే భద్రంగా ఉంటారని భావించి బ్యాంకులో వేసుకున్నారు. దఫాదఫాలుగా 1,00,000 రూపాయలు తమకు తెలియకుండానే కట్ అయినటువంటి వైనంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సుల్తాన్బాద్కు సంబంధించినటువంటి దంపతులు రాజు, అనిత. ఇప్పటికైనా బ్యాంకు అధికారులు స్పందించి తన డబ్బులు తమకు ఇప్పించాలే, ఖాతా నుంచి మాయం కావడం ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక్కరు కాదు, రెండు కాదు, ఐదుగురి ఖాతాల నుంచి డబ్బు మాయమైనటువంటి పరిస్థితి సుల్తాన్బాద్ వాసుల్ని కల్లోలపరుస్తుంది. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తన గోడు పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
రాజు వాళ్ళ వైఫ్ను మేము కష్టపడి ఎంతో ఏం సుఖాలకు అలవాటు పడకుండా కష్టపడుకున్న సొమ్ము మేము అట్లా పెట్టుకుంటే ఇంట్లో కడకు ఇల్లు ఉన్నది, ఏమన్నా దొంగలు పడతారు కావచ్చు అని బ్యాంకులో పెట్టుకున్న డబ్బులను బ్యాంకు ద్వారా కూడా పోగొట్టుకున్నారంటే ఇక బ్యాంకు పైన మాకు అసలు విశ్వాసం లేదు సార్. మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని యాదనగర్ ప్రాంతానికి చెందినవాడిని నేను. నా పేరు బండరాజు, సన్ ఆఫ్ పోచమల్లు. నాకు సుల్తానాబాద్ ఎస్బీఐ నందు అకౌంట్ ఉన్నది, సేవింగ్ అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో నాకు వడ్ల పైసలు వస్తే ఆ పైసలు అల్లనే ఉంచుకున్నాను. అయితే నాకు 14వ తారీఖు నాడు సాయంత్రం 8:40 ప్రాంతంలో నాకు 10,000 రూపాయలు కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. నేను వెంటనే 1930కు కాల్ చేసినాను. కాల్ చేసి తెల్లారి మళ్ళీ మంగళవారం నాడు బ్యాంకుకి పోయి స్టేట్మెంట్ ఇవ్వని మేనేజర్ గారిని అడగగా నాకు స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ స్టేట్మెంట్లో చూడక నాకు 1,00,000 రూపాయలు కట్ అయినట్టు ఉన్నది. నాకు తెలియకుండా, నాకు ప్రమేయం లేకుండానే కట్ సార్ గిట్లేదు కట్ అయినాయంటే అది ఆధార్ కార్డుతో కట్ అయినాయి ఏఈపీఎస్ ద్వారా తంబేసిరా అని అన్నాడు. సార్ నా ప్రమేయం లేకుండా నేను తంబేయకుండా కట్ అయినాయి కదా సార్ ఎట్లా అంటే ఇప్పుడు కంప్లైంట్ రాసిరా అన్నాడు. అన్నలే వెంటనే నేను మళ్ళీ 1930కు సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేసినాను. చేసి అదే కంప్లైంట్ తీసుకుపోయి మేనేజర్ గారికి ఇచ్చాను. ఇస్తే నాకు రిసీవ్డ్ కాపీ ఇవ్వంటే తను ఇంకా నాకు రిసీవ్డ్ కాపీ ఇవ్వలేదు. ఇదే కంప్లైంట్ మళ్ళీ నేను పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. ఎస్ఐ గారు తన కింద సైబర్ క్రైమ్లో పనిచేసే కానిస్టేబుల్కు ఈ ఫామ్స్ చూపెట్టమంటే చూపించినాను. దానికి సంబంధించి ఇక్కడ స్థానిక స్టేషన్లో అయితే ఎటువంటి కంప్లైంట్ తీసుకోలేదు నా నుండి. ఈ సైబర్ క్రైమ్లో అయితే రెండు ప్లేసుల్లో చేశాను. నేను కష్టపడ్డ వ్యవసాయ డబ్బులు నాకు ఇప్పించి తగు న్యాయం చేయాలని కోరుతున్నాను.